పాకిస్తాన్ను ఇరాన్ దేశము తీవ్ర స్థాయిలో హెచ్చరించింది. అంటే ఈ మధ్య వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఘర్షణ ఉంది అంటే, మీకు పాకిస్తాన్కు సంబంధించిన మీకు ప్రభుత్వం అంటే కేర్టేకర్ ప్రభుత్వము ఈరాన్లో ఉండే తమ రాయబారిని నువ్వు వెనక్కి వచ్చేయని అన్నారు. అట్ the same time ఇస్లామాబాద్లో ఉండే ఈరాన్ ఆన్వాయ్, సో అతన్ని కూడా నువ్వు ఇమీడియట్ ఈరాన్ వెళ్ళిపో అని చెప్పి వీళ్ళు పంపించేశారు. సో ఇప్పుడు ఈరాన్ పాకిస్తాన్ మీద బగ్గుమంటుంది. ఎంతలాంటి కోపము అంటే, అరగంటలో మా ప్రాక్సీస్ అంటే మా సైనికులు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంటారు, తరువాత వాళ్ళు ఏం చేసినా కూడా పాకిస్తాన్దే బాధ్యత. ఎందుకు? పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండే తీవ్రవాదులు. సో ఇప్పుడు ఈ ఘర్షణ ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందంటే పాకిస్తాన్లో ఒక రకమైన భయం. ఎందుకంటే మీరు చూడండి, ఈరాన్ ఎంతలా రెచ్చిపోతున్నారంటే ఒకవైపు అమెరికా మీద దాడులు, ఇంకొక వైపు ఇజ్రాయెల్ మీద దాడులు, ఇలాగే చూసుకుంటే ఈరాక్ మీద కూడా, ఈరాక్లో ఉండే అమెరికా బేసెస్, ఇజ్రాయెల్ యొక్క మోసాద్ హెడ్ క్వార్టర్స్ వరస పెట్టి ఈరాన్ ఎంతలాగా రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నారంటే ఇవాళ పాకిస్తాన్ వాళ్ళు గజగజ వణుకుతున్నారు. బాబాయ్ ఇదేంటి ఇలా ఉంది, మనమేదో ఎలక్షన్స్ చేసుకుందాము, కొత్త ప్రభుత్వాన్ని ఎంచుకుందామంటే ఈరాన్ వాళ్ళు మన మీద ఇలా పగబట్టేరేమిటి, ఏదో ఒక రకంగా కాళ్ల బేరానికి వెళదాము అని చెప్పి పాకిస్తాన్ ఎన్నో రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ ఈరాన్ వాళ్ళు మాత్రము తీవ్ర స్థాయిలో వీళ్ళని హెచ్చరించడము, పాకిస్తాన్ని విడిచిపెట్టమని చెప్పి చెప్పడము, ఇవాళ ఇదంతా ఒక మిస్టరీ లాగా ఉంది. సో ఒక్కసారి మీరు అనాలిసిస్లోకి వెళ్ళారనుకోండి, జస్ట్ కొద్ది నెలల క్రితం అంటే ఒక 2 months ఉంటుందండి, ఢిల్లీలో ఒక ఐఎస్ఐఎస్ తీవ్రవాది, ఇతని పేరు షా నవాజ్ అని అంటారు. అంటే పూణేలో ఐఎస్ఐఎస్ మాడ్యూల్కి వర్క్ చేస్తున్న ఒక ఇంజనీర్, ఇతన్ని వీళ్ళు పట్టుకున్నారు. పూణే నుంచి తప్పించుకొని ఇతను ఢిల్లీ వచ్చాడు. ఢిల్లీ వచ్చి ఇక్కడ ఉండే ఐఎస్ఐఎస్ మాడ్యూల్తో వర్క్ చేస్తున్నాడు. సో ఇప్పుడు ఈ ఐఎస్ఐఎస్ అంటే ఏంటి తెలుసు, మనం మాట్లాడుకున్నాం. అంటే మీకు సిరియా దగ్గర యుద్ధం అయిపోయిన తరువాత వీళ్ళందరూ ఖాళీ అయిపోయారు. తీవ్రవాదులు, యువకులు, వీళ్ళకేం పనులు లేవు, వాళ్ళ బాస్ అసలు లీడర్ అనేవాడు హతమయ్యాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే టర్కీ వాళ్ళు వీళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చారు, మీరు మా దేశానికి వచ్చేయండి, ఇక్కడ మాకు ఒక ప్రైవేట్ ఆర్మీ ఉంది కదా, అందులో మీరు ఉద్యోగాలు చేసుకోండి, తీవ్రవాద కార్యకలాపాలు జరుపుకోండి, మీకు కావలసిన డబ్బు మేము ఇస్తామని చెప్పి ఎర్దోగాన్ చెప్పడంతో ఈ ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు ప్రస్తుతము టర్కీ చుట్టూర్తా వీళ్ళు క్యాంపులు వేసుకొని ఉన్నారు. సో ఈరోజు పాకిస్తాన్లో పరిస్థితి ఏమిటి అంటే, భారత్ ఎన్ని రకాలుగా అంటే ఎన్నో రకాలుగా పాకిస్తాన్ ఇబ్బంది పెట్టడం కాదండి, పాకిస్తాన్ని టోటల్గా డెస్ట్రాయ్ చేసే పరిస్థితులు భారత్ యొక్క యాక్షన్ అనేది ఉంది. సో ఈరోజు పాకిస్తాన్లోనే హయ్యెస్ట్ లెవెల్లో తీవ్రవాద దాడులు ఎవరు చేస్తున్నారు అంటే తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్, అలాగే బలూచ్ లిబరేషన్ ఆర్మీ. సో వీళ్ళు చేస్తున్న దాడులు పాకిస్తాన్ తట్టుకోలేకపోతుంది. సో వీళ్ళకి బ్యాకింగ్ ఎవరు అంటే అజిత్ దోవల్ ఉన్నారు, భారత్ ఉంది అని చెప్పి పాకిస్తాన్ స్వయంగా ఎన్నో ప్రకటనలో మాట్లాడారు. కాబట్టి ఈరోజు పాకిస్తాన్కి ఒక ఆర్మీ కావాలి, తీవ్రవాదుల ఆర్మీ కావాలి. సో వీళ్ళకి సహాయంగా ఎవరున్నారు? చైనా ఉంది, టర్కీ ఉంది. భారత్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ని ఆపాలి. ఆపడం అనేది జరగదు. కాబట్టి ఏం చెయ్యాలి? చాలా పెద్ద లెవెల్లో హింస అనేది ఇక్కడ జరగాలి. అంటే హింసకు పాలుపడే తీవ్రవాదులు భారత్లో ఉండాలి. మీకు ఇవాళ చూసారనుకోండి, జమ్మూ అండ్ కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో మ్యాక్సిమం ఒక 200 మంది తీవ్రవాదులు మాత్రమే మిగిలేరు. వీళ్ళు ఒకవేళ బార్డర్ దాటి, అంటే ఎల్ఓసి దాటి ఇండియాలోకి, అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వస్తే వీళ్ళ షెల్ఫ్ లైఫ్ అంటే వీళ్ళ లైఫ్ స్పాన్ అనేది మ్యాక్సిమం 2 మంత్స్ అండి. 2 మంత్స్లో వీళ్ళని గుర్తించేస్తారు, వీళ్ళని మన భద్రతా దళాలు లేపేస్తారు. కాబట్టి తీవ్రవాదుల కరువు అనేది పాకిస్తాన్లో హయ్యెస్ట్ లెవెల్లో ఉంది. ఏంటి? ఒక ఎకనామిక్ క్రైసిస్ కాదు, మీకు తినడానికి ఫుడ్ కాదు, కరువు కాదు, తీవ్రవాదుల విషయంలో కూడా వీళ్ళు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇండియా మీద దాడులు చేయాలి, మరి తీవ్రవాదులు ఎక్కడా లేరు కదా, ఇంతలాంటి కరువు వచ్చేసింది కదా. ఈ గోల చైనా వాడు విన్నాడు, టర్కీ వాడు విన్నాడు. కాబట్టి వీళ్లకు ఉండే ఒకే ఒక ఆప్షన్ ఏమిటి? ఈ ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు టర్కీ నుంచి బయలుదేరి ఈరాన్ వచ్చి ఈరాన్ నుంచి వీళ్ళు పాకిస్తాన్లోకి రావాలి. ఇది వీళ్ళు వేసుకున్న బృహత్తరమైన ప్లాన్. ఇండియాను టార్గెట్ చేయాలి, ఇండియాలో తీవ్ర స్థాయిలో వైలెన్స్ అనేది ఉండాలి, ఇది ఎన్నికలను టోటల్గా డిస్టర్బ్ చేయాలి. ఇది వీళ్ళు చేసుకున్న ప్లాన్. ఇలాంటి ఒక కాంటెక్స్ట్లో, ఇలాంటి ఒక ప్లాట్ఫామ్లో జైశంకర్ గారు ఈరాన్ వెళుతున్నారు. ఈరాన్ వెళ్ళి ఈయన తిరిగి వచ్చాడు. చాబహార్ పోర్టు విషయంగా 10 ఏళ్ల పాటు కాంట్రాక్ట్ సంతకం చేశాడు. తరువాత ఏం జరిగిందండి? ఈరాన్ వాళ్ళు పాకిస్తాన్ మీద దాడులు మొదలుపెట్టారు. సో ఇవాళ మీకు పాకిస్తాన్ ఏం మాట్లాడుతుంది అంటే, ఈరాన్ నుంచి వచ్చే తీవ్రవాదులు మాకు ఇబ్బంది కలిగిస్తున్నారు, కాబట్టి మేము కూడా ఈరాన్ మీద దాడులు చేశాము. అంటే ఏం జరిగింది? ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు ఈరాన్ దాటి పాకిస్తాన్ దాటి పీఓకేలోకి వచ్చే లోపలే మీకు అక్కడ గొడవలు స్టార్ట్ అయ్యాయి. అంటే మన ప్లాన్ ఏమిటి, గేమ్ ప్లాన్ ఏమిటి మీకు అర్థమైందనుకోండి. వాళ్ళు మన దేశం దాకా రావడం కాదు, ఈరాన్లోనే వాళ్ళ గొడవల్లో చిక్కుకుపోయి ఉంటారు. సో ఇది మనం వేసుకున్న ప్లాన్. దీని ప్రకారం ఐఎస్ఐఎస్ వాళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్ కాదు కదా, పాకిస్తానే దాటలేకపోతున్నారు. ఎందుకు? మీరు గమనించారంటే ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి పాకిస్తాన్ మీద తీవ్ర స్థాయిలో దాడులు. మొన్న బాజావూర్ కూనార్ అనే ఒక బార్డర్, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు. సో ఇక్కడ ఏంటంటే ఈ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఈ ఫెన్సింగ్ అనేది రిపేర్ చేస్తున్నారు. ఇది చూసిన తాలిబాన్ వాళ్ళు ఇమీడియట్గా వచ్చి ఈ పాకిస్తాన్ ఆర్మీ మీద కాల్పులు జరిపారు. పాకిస్తాన్ వాళ్ళు కూడా రిటాలియేట్ చేశారు. సో ఇప్పుడు మీకు ఏం జరుగుతుంది అంటే భారత్ దాకా వచ్చే తీవ్రవాదులు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇరాన్ ఇక్కడే కొట్టుకు చస్తున్నారు. సో ఇలాంటి ఒక ప్లాన్ మనము వెయ్యాల్సిన అవసరము మనకు కలిగింది. ఎందుకు? పాకిస్తాన్లో తీవ్రవాదులు లేకపోవచ్చు, ఉన్న తీవ్రవాదులను మనము వరస పెట్టి లేపుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ కొత్త కొత్త తీవ్రవాదులను వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి భారత్ దాకా పంపించాలి అనే ప్రయత్నాల్లో మరి డబ్బు లేదు కదండి అంటే చైనా వాడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, టర్కీ వాడు ఇండియాలో ఏదో ఒక రకమైన అల్లకల్లోలం సృష్టించాలని చూస్తున్నాడు. దీనికి వీళ్ళు తీవ్రవాదులను వాడుకోవాలనుకున్నారు. కానీ మన యొక్క మాస్టర్ స్ట్రాటజీ ఎలా ఉంది అంటే వాళ్ళు ఇక్కడ దాకా రావడం కాదురా, మా ఫారిన్ మినిస్టరే ఈరాన్ వెళ్తాడు, వెళ్ళిన తరువాత ఇవాళ ఈరాన్ ఉండే పరిస్థితిలో వాళ్లకున్న కోపావేశాన్ని చూశారనుకోండి, ఈ తీవ్రవాదుల వల్లే మాకు ఇంతంత సమస్యలు, ఈ తీవ్రవాదులు టర్కీ నుంచి పాకిస్తాన్ నుంచే వస్తున్నారు, వీళ్ళని మేము విడిచిపెట్టము. అరగంట టైం అన్నారండి, హాఫ్ అన్ అవర్లో మా మనుషులు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంటారంటే ఇప్పుడు ఈరాన్ ఏం చెయ్యబోతుంది? ఈరాన్ పాకిస్తాన్ని టార్గెట్ చేస్తే పాకిస్తాన్ ఇండియా వైపు చూడడం కాదు, ముందు తన దేశాన్ని కాపాడుకోవడానికి వాడు ఎటు పరిగెట్టాలో తెలియదు. అటు అమెరికాను అడగాలా, ఇజ్రాయెల్ సహాయం అడగాలా, ఎవరిని అడగాలో తెలియని ఒక పరిస్థితిలో పాకిస్తాన్ ఇవాళ ఉంది. ఈరాన్ పదే పదే, ఎందుకంటే ఈరాన్లో కూడా ఇవాళ దాడులు ఉన్నాయండి, ఎన్నో దాడులు జరుగుతున్నాయి. దీనికి ప్రాథమిక కారణం పాకిస్తాన్ తీవ్రవాదమే అని చెప్పి ఈరాన్ నమ్ముతుంది. కాబట్టి ఇవాళ ఈరాన్కి పాకిస్తాన్కి మధ్య మూడవ యుద్ధం అని మాట్లాడాలి. రష్యా యుక్రెయిన్ అన్నాము, ఇజ్రాయెల్ హమాస్ అన్నాము, ఇవాళ ఈరాన్కి పాకిస్తాన్కి మధ్య ఇలాంటి ఒక మూడవ యుద్ధము రాబోతుందని చెప్పి ఇవాళ యుద్ధ నిపుణులంతా మాట్లాడుతున్నారంటే ఇది భారత్ వేసిన ఒక మాస్టర్ ప్లానా? అక్కడ ఉండే తీవ్రవాదులు పాకిస్తాన్ దాకా వచ్చి పిఓకే దాకా కూడా రాకూడదని మనం ఒక ప్లాన్ వేసుకున్నామా? దాని ప్రకారమే మిడిల్ ఈస్ట్లో ఈరాన్కి పాకిస్తాన్కి మధ్య కూడా ఒక కొత్త యుద్ధము స్టార్ట్ అయిందా? సో దీనికంతా కూడా కారణము ఎవరని చూసారు అనుకోండి, టర్కీలో ఉన్న ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ మూలాలు మీరు చూసారనుకోండి ఢిల్లీలో కనిపించే, అంటే ఏంటి, ఆల్రెడీ వీళ్ళు ప్లానింగ్ అనేది వేసేశారు. ఎంతోమంది ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు స్లీపర్ సెల్స్గా ఉన్నారు, వాళ్ళని మనం పట్టుకున్నాం. కానీ వాడిని టర్కీలోనే ఆపేసాం అనుకోండి, ఈరాన్ దగ్గర ఆపేసాం అనుకోండి, మన దాకా వీళ్ళు రారు, ఇక్కడ ఎటువంటి హింస ఉండదని చెప్పి మనము ఒక ప్లాన్ వేశాము. దాని ప్రకారము ఈరాన్ ఇవాళ పాకిస్తాన్ని ఎంతలాగా బెదిరిస్తున్నారంటే పాకిస్తాన్ వణుకుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఇరాన్ మన మీద ఎలా విరుచుకుపడతారో, ఇది పాకిస్తాన్లో ఉండే భయము. మరి ఇంత డెప్త్గా ఆలోచించి మనం ఒక సొల్యూషన్ని కనిపెట్టామా? ఈ ఐఎస్ఐఎస్ తీవ్రవాదులను మనము ఆపేమా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.